Hi to everyone. ఈరోజు అయితే నేను Boti Curry గురించి చెప్పబోతున్నాను. ముందుగా అయితే బోటీని అలా ఫ్రెష్గా కడుక్కోవాలండి. కడుక్కున్నాక మళ్ళీ ఒక్కొక్కసారి అయితే అలా ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అయితే కడుక్కోవాలి. ఇలా ఆనియన్స్తో కడుక్కోవడం వల్ల Boti Curry చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే ఆనియన్స్ ఫ్లేవర్ అంతా బోటీకి పట్టి Boti Curry చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. అలా ఆనియన్స్తో అయితే వన్ టైం అయితే కడుక్కోవాలి. అదే ఆనియన్స్తో కర్రీ వండుకోవాలి, ఆనియన్స్ తీసేయకూడదు. అలా కడుక్కున్నాక దాంట్లోనే మనం అన్నీ వేసుకొని కుక్ అయితే చేసుకోవాలి. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. అలా వేసుకున్నాక అయితే మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలా అయితే మిక్స్ అయ్యేలా కలపాలి మంచిగా. కలిపాక కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని అయితే అలా ప్రెషర్ కుక్కర్లో అయితే నైన్ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి.
బంద్ చెయ్.
అంతే ఫ్రెండ్స్, Boti Curry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.